తహసీల్దార్ శివప్రసాద్పై జరిగిన ఏసీబీ దాడులపై శ్రీకాళహస్తి నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి స్పందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. గతంలో రేణిగుంటలో తహసీల్దారుగా పనిచేసిన శివప్రసాద్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి బినామీ అని ఆరోపించారు. సుమారు 120 కోట్లు ఏసీబీ దాడుల్లో పట్టుబడినట్లు తెలిసిందని చెప్పారు. తహసీల్దార్ శివప్రసాద్పై మేము చేసిన ఫిర్యాదుల వల్ల ఏసీబీ దాడులు జరిగాయన్నారు. అలాగే తహసీల్దార్ వెనుక ఉండే వాళ్లపై కూడా విచారణ జరగాలని కోరారు. మా దగ్గర ఉండే ఆధారాలన్నీ ఏసీబీ అధికారులకు అందజేస్తామని పేర్కొన్నారు.
మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవరైతే ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి బినామీ ఉన్నాడో ఈ శివప్రసాద్, ఇతని మీద గట్టి చర్యలు తీసుకోమని ఎప్పటి నుంచో కంప్లైంట్ చేస్తున్నాం. సో మొత్తానికి సక్సెస్ఫుల్గా 8-9 సార్లు కంప్లైంట్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా ఈయన దొరికాడు. దీనికి బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇతని దగ్గర 160 కోట్లు 170 కోట్ల వరకు ప్రాపర్టీసు, ఆధారాలు, గోల్డ్, వాచ్లు, XYZ, డబ్బులు, క్యాష్ అన్నీ దొరికినాయి. దొరికిన తర్వాత ఇప్పుడు లింకు ముగ్గురు నలుగురు వైపు తిరిగింది. ఎందుకంటే ఒక లింక్ వచ్చేసి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఏ రకంగా అతను బినామీ పెట్టి చేశాడో అదొక లింకు. ఇక్కడ పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు. అంజు యాదవ్ ఉన్న టైంలో వాళ్ళు చేసిన ప్లాటింగ్ ఏదైతే ఉందో దానికి కూడా ఇతను ఒక దీనికి ఇచ్చిన హెల్ప్ చేసినట్టు, అక్కడ మరి సమ్ వాటర్ కెనాల్ ఏదో పోతుంటే దాన్ని పూర్తి చేసి చేసినట్టు, ఇట్లా రకరకాల ఏదో సిస్టమ్ ఒకటి లింక్ దొరికింది. అది కూడా ఏందో కనుక్కుంటున్నాం. అది కరెక్ట్ అయి ఉండొచ్చు, కరెక్ట్ కాకపోయి ఉండొచ్చు. కానీ ఈ పోలీస్ వ్యవస్థలో వాళ్ళకి లింక్ దొరికింది. సో అది కూడా మేము ఆరాధిస్తున్నారు. మేము కూడా వాళ్ళకి కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సబ్మిట్ చేయడం జరిగింది. అలానే ఇది జస్ట్ బిగినింగ్, ఇది ఫస్ట్ ఫిష్ దొరికింది. పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నారు. అవన్నీ వాళ్ళ తిమింగలాలను కూడా తీసుకుపోయి కటకట పడేసే రోజు అది దగ్గరలో ఉంది.
విజయ దుందుబికి నాంది. నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మ్రోగించిన డమరుక నాదం ప్రజల్లోకి ప్రజారథం ఏప్రిల్ 4వ తేదీ ఉదయం 8 గంటలకు నీలగిరి సంఘం నుండి ప్రారంభం.